ఆ Janam TV దుమ్ములేపే ముచ్చట్ల ఇక శ్రీశైలం తాత మంచి ముచ్చట్లు పట్టుకొచ్చిండు అనుకో రాదు. అరే ఎండలు అయితే ఏం ఎండలు కొడుతున్నాయి అబ్బాబాబా, విషయం అయితే లేదనుకో రాదు. అయితే ఎండలు కొడుతున్నాయి, పొదుగు కాగానే మబ్బులు పడి వానలు పడుతున్నాయి అనుకో రాదు. ఏ రైతన్నలు అయితే చాలా ఆగమయ్యారు, మామిడికాయలు వరిసేను అయితే ఆగమాగమే అయింది అనుకో రాదు. ఇక మరి ఊళ్ళలో గిట్లుంటే హైదరాబాద్లో సూత ఒక్క జంపుడు చంపుతుంది అనుకో రాదు. పొద్దుకుందాల కాగానే వాన పడేసరికి ఇగో ఇంటికి వచ్చేటోళ్ళు అంతా ఏం చూస్తారు, ఈ బస్సులలో వస్తే ట్రాఫిక్లో ఇరికిపోయి లేట్ అవుతుంది అనుకొని ఇగో మెట్రో రైలుని ఎచ్చుకుంటారు. మరి ఆ మెట్రో రైలు సూత గిట్ల గీ తీరుగా ఆగిపోతే ఇవాళ బాధలు ఎవరు చెప్పుకోవాలి? రైట్. అరే అరే ఎక్కడిది ఏం కథ పో, వాన అంటే వానే అనుకోరాదు, ఏ ఎక్కడిది సంపుడు చంపుతుంది అనుకోరాదు. అరే ఓ దిక్కు క్రికెట్ సూత ఆయనతో మధ్యలోనే అయిపోయింది నిన్న వానతోటి. ఇగో ఖైరతాబాద్ ఎర్రమంజిల్ మధ్య ఇగో మెట్రో రైలు ఆగిపోయిందట. హైదరాబాద్ లో ఒక్కసారి వాన పడ్డదిగా సోమవారం రాత్రి భారీ వర్షానికి ఇగో హైదరాబాద్ మెట్రో రైలు మీద ఉన్న జియో షీటు ఒక్కసారి ఊసిపోయి ఆయనతో తీగల మీద పడ్డది అనుకోరాదు. గంతే రైలు ఎక్కడెక్కడే అయిపోయినాయి. మెట్రో రైలుకు తీవ్రమైన అంతరాయము. ఇక ఆయనతో ప్రయాణికులకు టికెట్ ఛార్జీలు మళ్ళీ రీఫండ్ చేసిర్రట. అరే ఏది ఏమైనా కూడా ప్రయాణికులకు వాన పడితే ఇగో మెట్రోతో అల్కా అవుతుంది అనుకుంటే ఇగో గిట్ల కష్టం వచ్చి పడ్డది అనుకోరాదు. ఆ పహల్గాంలో ఇగో బాంబు దాడులు అయిన నుంచి ఉగ్రవాదుల దాడులు ఎట్లయినాయి కానీ ఓ ఏడబడతాడా ఇక ఆ కొవ్వొత్తుల ర్యాలీలు, ఆ ర్యాలీలు, ఈ ర్యాలీలు అని బాగానే బందోబస్తుగా చేస్తున్నారు దేశం మీద ప్రేమతోటి పాయిరంతోటి. అంత మంచిగానే ఉన్నది. కానీ ఇగో ఈ బీజేపీ వాళ్ళు నిన్న చార్మినార్ కాడ ఇగో మంచిగానే ఊరేగింపు చేస్తున్నారు అనుకోరాదు. మరి ఇంతకు ఏమైందంటే పాకిస్తాన్ మీద ప్రేమ ఉన్నట్టే జయ హో పాకిస్తాన్ అని అనుకొచ్చిర్రు.
मोदी जी संघर्ष करो, जय हो जय हो पाकिस्तान, जय हो जय हो हिंदुस्तान।
ఆగో సూసిరు కాదుల్లా, అరే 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 ఏ సూత్ కాగో జయ హో జయ హో భారత్ అనబోయి జయ హో పాకిస్తాన్ అని ఆయన పుసుక్కున్న నాలిక కొరుక్కున్నాడు అనుకోరాదు. ఓ సారు మరి గిట్ల మర్చిపోతే ఎట్లా, పాకిస్తాన్ మీద ఆయన పాయిరం లోపట లోపట ఉందా అని చాలా మంది అయితే గుసగుస పెట్టుకుంటుర్రు. మీరు ఇంకా గట్ల అంటుర్రు. మరి ఆయనతో ఇదే జయ హో పాకిస్తాన్ ఏరే పార్టీ వాళ్ళు అంతే ఇలా బీజేపీ వాళ్ళు బడగాల్చి బీదెద్దురు పో, అంత ఆగమాగం చేసి దుమ్ము దుమ్ము చేసి వీళ్ళకి మొత్తం పాకిస్తాన్ మీదనే ప్రేమ ఉందని అనుకుందురు. ఆ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఏడికి పోవాలన్నా ఏం చేస్తుంటారు, ఎక్కడికి పోవాలన్నా కూడా స్పెషల్ క్లాసు స్పెషల్ అంత స్పెషల్ స్పెషల్గానే ఉంటుంటారు అనుకోరాదు. మరి మన సీఎం రేవంత్ రెడ్డి సార్ అయితే ఏ ఉత్తగా ఖాళీగానే సాధారణ మనిషి పోయినట్టే పోతున్నాడట ఏడికి పోయినా కూడా. అది కూడా ఊకుకే సారు విదేశాలకు పోతుంటాడు కదా, విదేశాలకు పోతే కూడా ఎంతో ఖర్చు పెట్టి పోతుంటారు చాలా మంది. నేను గట్ల పోతలేను, ఏ ఉత్తగా సామాన్యుడు పోయినట్టే పోతున్నా అని సార్ అంటుండు. మరి ఇది ఎంతవరకు నిజము, ఎంతవరకు కరెక్టో ఒక్కసారి అరుచుకుందాం పరి.
ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నడుపుతున్న నేను కూడా అట్లనే ప్రణాళిక వేసుకొని రూపాయి రూపాయి ఎక్కడ ఉంది ఎక్కడ ఖర్చు పెంచకుండా దుబారా మొత్తం తగ్గించి ముఖ్యమంత్రిగా ఎక్కడికి పోయినా నాకు ప్రత్యేక విమానం తీసుకొని పోవచ్చు. ప్రత్యేక విమానం కాదు కదా, మామూలు విమానంలో కూడా ఎకానమీ టికెట్ కొనుక్కొని పోతున్నా. విదేశాలు పోతే కూడా ఫస్ట్ క్లాస్ ఏది కావాలన్నా ముఖ్యమంత్రికి ఆ హోదా ఉంటుంది.
కాదు సారి చెప్పింది, ఎక్కడిది ఒక్క రూపాయి సూత ఖర్చు పెడతలేదట. ఏం తక్కువ 18,000 కోట్లు వేస్తే అనామతం ప్రభుత్వానికే నడిపించడానికే నడుస్తున్నాయట. ఇంత జీతాలు ఇచ్చుడు, ఇంత ప్రభుత్వాన్ని నడుపుడు. మరి గిట్లా మేము ఏడ ఖర్చు పెడుతున్నాం? మేము ఖర్చు పెడితేనే లేము, లేకపోతే మీకే ఇస్తాం ఆ 18,000 కోట్లు మీరే నడుపుర్రి అని సార్ చెప్పుకొస్తుండు. మరి సార్ ఏమంటుండు అంటే, ఎప్పుడన్నా నేను బయట దేశం పోయినా కూడా నా ఎమ్మటి మంత్రులు సూత వచ్చినా కూడా ఉత్తగా సామాన్య ప్రయాణికులు పోయినట్టే ఉత్త టికెట్ తీసుకొని పోతున్నాం. నేను పోవాలంటే స్పెషల్ క్లాసుల విమానంలో పోవచ్చు, కానీ పోతలేను, ఎందుకంటే ప్రభుత్వం నడపాలి కదా మరి గందు గురించే. మరి ఇది సొంపుగా ఉందా లేదా అని చాలా మంది అయితే గుజగుజ పెడుతుర్రు. ఓ దిక్కేమో ఈడ ల్యాండ్ క్రూజర్ కార్లలో తిరుగుతారు, ఈ సార్లు ఏమో హెలికాప్టర్ల కోసం కొట్లాడ పెట్టుకుంటారు. మరి ఈ సార్ ఎందుకు గిట్ల చెప్తున్నా అని చాలా మంది అయితే కన్ఫ్యూజ్లో పడుతున్నారు అనుకోరాదు. ఉచితం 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 ఎప్పుడు ఉచితం అంటే ఇగో అధికారంలో రాకముందుకు ఉచితం ఉంటది, అధికారంలోకి వచ్చినాక ఉచితం మా వల్ల కాదని చేతులు ఎత్తేస్తుంటారు. అది ప్రభుత్వాలు చేస్తున్న పని. అవును మరి ఎట్లయితేంది, గడ్డెక్కాలి, గడ్డెక్కేదాకా బోడం వల్లే, గడ్డెక్కినాక బోడం వల్లే తాత అన్నట్టు ప్రభుత్వాలు గీ సూత నడుపుతుర్రు అనుకోరాదు. మరి ప్రభుత్వంలో ఉన్న పెద్దలే మరి ఇంతకు ఎవరు ఏమన్నారంటే ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దల సారే గిట్ల అంటుండు, ఈ ఉచితాలు ఇచ్చుడు మా వల్ల కాదు. మరి ఈ ఉచితాలు ఇచ్చేటప్పుడు మా వల్ల కాదు అన్నప్పుడు మరి హామీలు ఎట్లా ఇచ్చిర్రు సారు? మరి ఏందో ఆ కథ, ఏ సార్ అన్నాడు, ఏం కథ జర అరుచుకుందాం పర్రి.
ఉచితాలు తగ్గియాలి. ఆ ఉచితం ఎవరికి ఉండాలంటే అర్హుడికి ఉండాలి, అర్హుడికి ఉండాలి, నిరుపేదకు ఉండాలి. తినటానికి తిండి లేనివాడికి బియ్యం ఇయ్యాలి. అమ్ముకున్నోడికి ఇస్తారా మీరు? ఎన్టీ రామారావు 3 రూపాయలు ఉన్నప్పుడు 2 రూపాయలకి ఇస్తే దేవుడు అన్నారు. 60 రూపాయలు ఇస్తే కూడా ఉచితంగా ఇస్తారా మీరు? అప్పుడు మిమ్మల్ని ఏమంటారు?
అగో సార్ అన్నమాట విన్నారు కాదుల్లా, సొంత ప్రభుత్వం మీదనే తీవ్రమైన విమర్శలు గట్టిగానే గుప్తుండ అనుకోరాదు సారు. రేషన్ బియ్యం అమ్ముకునే వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి? మరి రేషన్ వాళ్ళు సన్న బియ్యమే అందరికి ఇవ్వాలని ఇప్పుడు ప్రభుత్వం చెప్తున్న ముచ్చట కదా. మరి రేషన్ బియ్యం ఎవరు అమ్ముకుంటారు, ఏం కథ అంటే తెలంగాణలో కోటి కుటుంబాలు ఉంటే 1,25,00,000 రేషన్ కార్డులు ఉన్నాయట. మరి గిదెక్కడ సత సార్ అన్నది కూడా వాజిబే అనిపిస్తుంది. మరి ప్రభుత్వంలో రాకముందుకేమో అన్ని ఉచితమే ఇస్తాం అన్ని ఇస్తామని చెప్పి ఇప్పుడేమో ఇగో గిట్ల అంటుండు సారు. మరి ఇంతకీ రేషన్ బియ్యం కాడ ఏం నడుస్తుంది, ఏం కథ, ఈ కారట్ల ముచ్చట ఏం నడుస్తుంది? ప్రభుత్వం అప్పుడేమో అడ్డమైన హామీలు ఇచ్చిందని చాలా మంది అనుకుంటుర్రు. మరి ఇంతకీ రేషన్ ఉచితం ఇస్తే మంచిదేనా కాదా? మరి ఈ ఉచితం ఎవరికి ఇవ్వాలి, మరి ఎంత ఉండాలి? ఒక లిమిట్ పెట్టాలిగా సారు. రైతు బంధు పెట్టినట్టు దీనికి కూడా లిమిట్ పెట్టుర్రి. 4 కార్లు 5 కార్లు ఉన్నోడు కూడా ఇగో కార్లు వేసుకొని వచ్చి రేషన్ బియ్యం తీసుకుంటుర్రు. రేషన్ బియ్యం ఎవరికి అందాలే? గరీబోళ్ళకి అందాలే. సార్ అన్న మాట కూడా వాజిబే అనిపిస్తుంది. మరి ఏం చేస్తారో ప్రభుత్వ పెద్దలు, ఎట్లుంటుందో ముచ్చట చూడాలి రేపు రేపు.